అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరగబోతుంది. ఏ పథకానికి ఆమోదం తెలపబోతున్నారు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ వేరే ఒకటి చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అచ్చెన్నాయుడు గారు మరొకసారి క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకంటే మొన్న పెట్టిన క్యాబినెట్ మీటింగ్లో కొన్ని పథకాలు ప్రకటించలేదు. వ్యతిరేకత ప్రజల నుంచి చాలా వచ్చింది. అలాగే ఎవరైతే పోరాట సమితులు, వ్యతిరేక సమితులు, ఈ యొక్క కమ్యూనిస్ట్ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ధర్నాలు, ర్యాలీలు చేయటం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం వీటన్నిటి మీద క్లారిటీ అయితే ఈ రోజు అయితే ఇవ్వబోతుంది అనమాట. అసలు ఏ పథకం ఏ రోజు వస్తుంది, ఏ నెలలో వస్తుంది, ఎవరికి వస్తుంది అనేది ఈరోజు మనకు ఉదయం పదకొండు గంటలు స్టార్ట్ అవుద్ది, మధ్యాహ్నం మూడింటి వరకు సాగిద్ది మ్యాక్సిమం. తర్వాత మీడియా ముఖానికి ఎవరొకరు దాన్ని తెలియజేస్తారు, దేనికి ఆమోదం తెలిపారు, దేనికి డేట్ ప్రకటించారు, దేనికి ఏంటి అనేది ఒకరు ఎవరో ఒక మంత్రి బయటకు వచ్చి లిస్ట్ అంతా చదివి వినిపిస్తారు. అయితే ఈరోజు వచ్చే దాంట్లో తల్లికి వందనం కంపల్సరీగా ఉంది. తల్లికి వందనం అయితే అందరూ అటువైపు స్టూడెంట్స్, ఇటువైపు సిఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, వీళ్ళందరూ, సిఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ అంటే స్టూడెంట్ ఫెడరేషన్ ఇండియా, ఎవరైతే వీళ్ళు ఉన్నారో కమ్యూనిస్ట్ పార్టీ ఇండియా వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా దారుణంగా ఇప్పుడే మాకు అమలు చేయాలి ఈ సంవత్సరంలోనే, వచ్చే సంవత్సరం కాదు అని వారు చెప్పడం జరిగింది. అసలు ఈ సంక్రాంతి రోజుగా జగన్ గారు ప్రతి సంవత్సరం కూడా డబ్బులు వేసేవారు. ఈ సంవత్సరం చాలామందికి అయితే వేయలే వేయలేదు కాబట్టి నాలుగు ఎండిపోయి ఉన్నారు. సో దాని గురించే ప్రభుత్వం నిర్ణయాలు అయితే ప్రకటించబోతుంది. సో పక్కన అమరావతికి, అలాగే వాట్సాప్ సర్వీసులు ఏవో తేబోతున్నారు, వాటికి ఆమోద ముద్ర వేయబోతున్నారు. ఉచిత బస్సు కూడా డేట్ ప్రకటించబోతున్నారు. అది మ్యాక్సిమం ఉగాదే. ఇంకా రైతు భరోసా, పీఎం కిసాన్ ఫిబ్రవరి వచ్చినప్పుడు వేస్తారు. ఈ మూడు పథకాలకు ఆమోదం ఈరోజు తెలబోతున్నారు. ఒకటి తల్లికి వందనం, ఉచిత బస్సు, ఏదైతే అన్నదాత సుఖీభవ రైతు భరోసా ఉందో అదో, ఈ మూడింటికి ఈరోజు డేట్ ప్రకటిస్తారు. తర్వాత వాటి డేట్ ప్రకారం వాటికి అప్లై చేసుకోవడం, ఎవరు అర్హులు ఏంటనేది విధి విధానాలన్నీ విడుదలవుతాయి. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.